శైలేంద్ర మనుని చూసి ఇంకా వీడు చచ్చిపోలేదా అనుకుంటూ ఉంటారు మనసులో. ఏంటి వీడు ఇంకా చచ్చిపోలేదా అనుకుంటున్నావా? నువ్వే కాదు ఎవరొచ్చినా నీ తలలో జీరమైనా సరే నన్ను చంపలేరు, నా కాలు గోటికి కూడా తాకలేరు. శైలేంద్ర మను మాటలకి కంగారు పడుతూనే ఇలా అంటారు. ఏంటి బ్రదర్ ఏంటేంటో అంటున్నావు, చంపటము చంపి చావటము అని మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటే మను ఇలా అంటారు, ఒక్కసారి అటు చూడు అనగానే ఎదురుగా రౌడీలు కనిపిస్తారు. అబ్బా నేను పంపించిన వాళ్ళే కదా, మీరు దొరికిపోవటమే కాదు నన్ను కూడా ఇరికించారు కదరా. అవును నేనే చేశాను అని అంటాడు. నువ్వేం చెయ్యలేవని అంటాడు శైలేంద్ర. నేనేం చేయాలో నాకు తెలుసు, చేస్తాను అంటే ఏం చేస్తావు అని మనుని అంటాడు. నువ్వు నా దారికి అడ్డొస్తున్నావు, ప్రతిసారి ఈసారి మిస్ అయిందని ప్రతిసారి మిస్ అవ్వదు, అనవసరంగా చచ్చిపోతావు, అడ్డు తప్పుకో. మను ఇలా అంటాడు, నీ మాటలకి బెదిరిపోయే రకాన్ని కాదు, మెడలు వంచి నిజాన్ని కక్కించే రకాన్ని. అసలు ఏం చేయగలవురా అని శైలేంద్ర అంటాడు. ఏం చేసుకుంటావో చేసుకోపో అని. ఎందుకు చేయలేను, మీ నాన్నగారు ఎదురుగానే ఉన్నారు, వెంటనే మీ నాన్నగారు చెప్పేసి నువ్వు చెప్తే నమ్మేస్తారా ఏంటి? ఎందుకు నమ్మరు, పక్కనే రౌడీలు ఉన్నారు, వాళ్ళని చూపించి నిజం చెప్పాననుకో నీ పని అవుట్. వెంటనే శైలేంద్ర కంగారు పడుతూ నీ విషయంలో నేను తప్పే చేశాను, వదిలే, ఈ విషయం మా డాడీకి చెప్పకు, నీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటూ ఉంటాడు. మను ఇలా అంటారు, చెప్పుకో ఏం చేస్తావో చేసుకో అన్నావు కదా, కోతలు కోసావు కదా, చెప్పక తప్పదు, చెప్పాల్సిందే నీ మీద అని సార్ అని పిలవబోతూ ఉంటారు. ఆగమని శైలేంద్ర అంటూ ఉంటారు. ఈలోగా వస్తాడు శైలేంద్ర వాళ్ళ నాన్న. ఏంటి మను ఇక్కడ నుంచున్నావు, లోపలికి రాకుండా నాతో ఏమైనా పనా అని అడుగుతారు. లేకపోతే ఈ వెధవ ఏమైనా చేశారా చెప్పు అనగానే పక్కకి పిలిచి ఏంటి చెప్పమంటావా అని శైలేంద్రకి సైగ చేస్తూ ఉంటారు. చెప్పు, ఊరుకోను, నీ విషయంలో ఏమైనా చేస్తే వెంటనే విన్ని నాలుగు పీకులు పీకుతాను అని అంటే, అదేం లేదు సార్, ఊరికే మాట్లాడదామని వచ్చాను అని అంటారు. అక్కడి నుంచి వెళ్ళిపోతారు శైలేంద్ర వాళ్ళ నాన్న. ఈలోగా శైలేంద్ర నన్ను క్షమించంటూ తన చంపలు పగలగొట్టుకుంటూ ఉంటారు మను ముందు. ఇంకెప్పుడైనా ఈ ప్రయత్నాలు చేస్తే ఈసారి నిన్ను వదిలేది లేదు అని మను వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈలోగా ఋషిని అను వసుధారని చూపిస్తూ ఉంటారు. ఋషి కూర్చొని ఆలోచిస్తూ ఉంటే వసుధార వస్తుంది. ఋషి ఏంటి మేడం ఇలా వచ్చారు అంటే, ఋషి సార్ కూడా ఇలానే వెన్నెల్లో కూర్చొని చందమామను చూస్తూ ఆలోచిస్తూ ఉన్నారు. అలానే మిమ్మల్ని చూస్తే సార్ గుర్తొచ్చారు, అందుకే మీ దగ్గరికి వచ్చాను. మేడం గారు మళ్ళీ స్టార్ట్ చేశారా, నేను ఏం మాట్లాడా కానీ ఏం చేసినా కానీ ఋషి సార్నే తీసుకొస్తారు.
నేనేదో పొరపాటున పొగరు అంటే పొగరు అనే రైటు ఋషి సార్కే ఉందని ఏదేంటో మాట్లాడారు. నేనేదో ఒంటరిగా కూర్చుంటే వెన్నెల అంటున్నారు ఋషి సార్ అంటున్నారు, ఏంటేంటో అంటున్నారు. ఇంకా ఇలానే చెప్పండి మేడం, మా ఋషి సార్ ఇలానే ఉంటారు, మా ఋషి సార్ ఇలానే పడుకుంటారు, నేను అలిగితే బుజ్జగిస్తారు అని చెప్తూ ఉండండి. నాకు కూడా అలవాటైపోయింది మీరు చెప్పింది విని విని. వసుధార ఇలా అంటుంది, ఎందుకు సార్ అలా మాట్లాడుతున్నారు, నేను చెప్పింది నిజం కాదా, మీకు అనిపించటం లేదా అంటే, మీరు చెప్పింది నిజం కావచ్చు, మీకు అలా అనిపిస్తుందేమో, మీకు అలా అనిపిస్తే మీ ఇష్టం, నేనేం చేయలేను మేడం గారు అని ఋషి అంటాడు. కానీ నా ముందు అలా మాట్లాడకండి, నాకు ఇబ్బందిగా ఉంటుంది అని. అయినా మీ ఋషి సార్ అలా ఉన్నారు ఇలా ఉన్నారు అంటున్నారు కదా మేడం, అసలు సార్ ఏం చేస్తారని అడుగుతాడు రంగా. చాలా చేశారు, ఈ సొసైటీ కోసం ఎంతో చేశారు, నా కోసం ఎంతో చేశారు. ఎవరైనా బాధలో ఉంటే తట్టుకోలేరు, చీమ కూడా అపకారం పెట్టరు. ఎంత కోపం వచ్చినా సరే ఆకాశంలో మెరుపులాగా ఉరుముతారే కానీ వర్షం కురిపిస్తూ ఉంటారు. గెలవాలి అనుకున్న వారికి వెన్ను తట్టి ప్రోత్సహిస్తారు, ఓడిపోతున్నాం అనుకున్న వారికి భుజం తట్టి ప్రోత్సహిస్తారు. ఋషి ఇలా అంటారు, మీ ఋషి సార్ చాలా గొప్పవారు, మరి మీకోసం ఏం చేశారు? సార్ ఏం చేసినా నా కోసమే. నా కంట్లో ఒక నీటి చెమ్మ చూసినా సరే ఆయన ప్రాణం విలవిలలాడిపోతుంది. ప్రశాంతంగా ఉండలేరు, నిద్రపోలేరు. నేనంటే ఋషి సార్కి అంత ఇష్టం. నేనేం అడిగినా కాదనరు, వెంటనే ఇస్తారు. మొదట నాతో మాట్లాడిన ఋషి సార్ తరువాత నాతో ప్రేమగా మాట్లాడారు, నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పారు. నేను ఋషి సార్ని ప్రేమించేటట్లు చేసుకున్నారు. మా ఇద్దరి మనసులు కలిశాయి. జీవితం పంచుకోవాలనుకున్నాం, పెళ్లి చేసుకున్నాం. జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి, అన్నిటినీ తట్టుకొని దాటాము, పోరాడాము. ఈరోజు నన్ను మర్చిపోమ్మంటున్నారు, ఒక జ్ఞాపకంలా మిగిలిపోమ్మంటున్నారు. నేను ప్రాణాలతో ఉందే ఋషి సార్ కోసం. ఋషి సార్ కనిపించబోయేసరికలే ప్రపంచమంతా చనిపోయారన్నారు. కానీ నేను నమ్మలేదు. ఎవరు ఎన్ని చెప్పినా నమ్మలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎన్నో సాక్ష్యాలు చూపించింది. అన్నిటినీ కొట్టిపడేశాను. సార్ బతికే ఉన్నారని నమ్మాను. రిషి ఇలా అంటారు, మేడం మీ ఋషి సార్ మీద ప్రేమ వల్ల అలా అంటున్నారు. అందరూ చెప్పినట్టుగా మీరు కూడా నమ్మొచ్చు కదా. ఏం చేయమంటారు సార్, అందరికీ నచ్చ చెప్దామని చూస్తున్నా, అయినా కూడా మీ మీరు ఎదురుగా ఉన్నా కూడా నమ్మించే నమ్మించలేని పరిస్థితిలో ఉన్నాను. అప్పుడు ఋషి ఇలా అంటారు, అది కాదు మేడం, ఆయన్ని నాతో పోలుస్తున్నారు. మీ ఇద్దరూ కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇప్పుడైతే నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి పనుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఋషి. ఋషి ఉదయాన్నే బయటికి ఆటో వేసుకెళ్ళటానికి బయలుదేరుతూ ఉంటారు. బుజ్జితో మాట్లాడుతూ ఉంటే వసుధార వచ్చి రంగా గారు నాకు సహాయం చేస్తారా అని. చెప్పండి మేడం, ఎందుకు చేయను అని అంటారు. బుజ్జి ఇలా అంటారు, మీరు అడగకుండానే మీకు సహాయం చేసి ఇంటికి తీసుకువచ్చారు. ఋషి ఇలా అంటారు, మీకేం సహాయం కావాలి అని. నాకు కొన్ని బట్టలు కొనుక్కొని రావాలి సార్ అనగానే బుజ్జి బట్టలా అంటారు. అయినా ఇప్పుడు బట్టలు ఉన్నాయి కదా అని ఋషి అంటాడు. ఇవి సరోజవి, రోజు నేను వేసుకుంటే తప్పుగా అనుకుంటుంది అంటే తనేమి అలా అనుకోదు, నేను చెప్తాను అని ఋషి అంటారు. కాదు సార్, మీ ముందు అలా ఒప్పుకున్న తర్వాతైనా మనసులో అనుకుంటుంది కదా అనగానే ఋషి ఆలోచనలో పడతాడు. మరి.